ప్రైవేటీకరణ ఆపాలి, కేటాయించాలి సింగరేణి, రద్దు చేయాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, ఆపాలి, విద్యుత్ సవరణ బిల్లులు ఆపాలి.
కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము కార్మిక వ్యతిరేక చట్టాలను, ప్రజా వ్యతిరేక చట్టాలకు నిరసనగా ఈరోజు ఈ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మోడీ అధికారంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకే కార్మిక చట్టాలను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపును ఇవ్వడం జరిగింది. ప్రధానంగా 1920లో ఏవైతే ఏఐటీసీ పుట్టినప్పుడు భారతదేశంలో కార్మిక సంఘంగా పుట్టడం జరిగింది. అప్పటి నుంచి కార్మిక యొక్క చట్టాలని ఉన్నటువంటి బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి చట్టాలు ఇంకా అమలవుతున్న ఈ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ కార్మిక చట్టాలకు ఉన్నటువంటి పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. అందువరకే కార్మిక చట్టాలు పెట్టుకోవాలన్నా, సంఘాలు నిర్వహించుకోవాలన్నా అనేక నిబంధనలు పెట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్మికుల న్యాయం జరగడం లేదు. అదేవిధంగా కార్మికులు చనిపోతే, ప్రమాదాల్లో చనిపోతే చట్టాలు వచ్చినా కూడా ఆ చట్టాన్ని అమలు చేసేటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వాలు దాపరించడం లేదు. అందువరకే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ నిరసనకు అన్ని కార్మిక సంఘాలు వచ్చినటువంటి కార్మిక సోదరులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రేపు జరగబోయే మోడీ వెంటనే ఉన్నటువంటి కార్మిక చట్టాలను వెనక్కి తీసుకోపోకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి కూడా కార్మిక సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయించడం జరిగింది.
కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఆల్ ట్రేడ్ యూనియన్స్ అన్ని అందరూ కూడా ఈ తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఈ బీజేపీ తీసుకొస్తున్న చాలా నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా రద్దు చేయడానికి ఈరోజు నిరసన కార్యక్రమం పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తాము. ఎందుకంటే ఇప్పుడే 14 తారీఖు వరకు కంటిన్యూగా రోజుకొక నిరసన ప్రకారం జరుగుతూ ఉంది. కాబట్టి రేపు బీజేపీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఈ చట్టాలు తీసుకొస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన దినాంకం ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు చూస్తూ ఉన్న కార్మికులు సర్వనాశనం చేస్తూ ఉంది ఈరోజు బీజేపీ ప్రభుత్వం. నల్ల చట్టాలు తీసుకొచ్చి కార్మిక చట్టాలు లేకుండా చేస్తూ ఉంది. కార్మిక చట్టాలు లేకుంటే మేము ఏం చేసాం సాగుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ నల్ల చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్ బీజేపీ. ఎందుకంటే ఆల్రెడీ చూసావు మొన్న ఎలక్షన్లో మీకు ఏం జరిగిందో, మళ్ళీ కానీ ఇప్పుడు కానీ నువ్వు అదే కానీ అవతరిస్తే కానీ ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.